అందరికీ నమస్కారం. ముందుగా పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం పెనుగొండ మండలం పెనుగొండ మేజర్ గ్రామ పంచాయతీ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారైన కొప్పిశెట్టి గంగాధరరావు గారికి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆయన అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ, ఇదే సందర్భంలో ఆయన కోరుకున్న విధంగా తొందరలోనే సిఏ ప్రమోషన్ వచ్చి ఆయన కోరుకున్న ప్లేసు తణుకులో సిఏగా ఆయన జాయిన్ కావాలని చెప్పి కోరుకుంటూ, ఈ సందర్భంగా ఇప్పుడు ఎవరో పోస్టులు పెట్టారు, ఒక 7-8 ఫోటోలు చూస్తే అందరూ కూడా పితాని అనుచరులే. అంటే మరి పితాని గారు పంపించారో వెంకట్ గారు పంపించారో, నేను అందుకే తమిళ చేయమంటే మా కుర్రోడు వెంకట్ గారు పెట్టేసి చేశాడు. నేను అది డిలీట్ చేయించి ఇప్పుడు మళ్ళీ మార్చి, కాదురా వెంకట్ గారు కాదు, అందరూ ఎవరో లేరు, వెంకట్ గారు లేరు కదా, లేడు ఆయన పేరు ఎందుకు, వాళ్ళ పితాని గారు అనుచరులు వీళ్ళంతానే ఇప్పటి నుంచో ఆయనకి సర్వీస్ చేస్తున్న వాళ్ళు అని చెప్పి పితాని గారు అనుచరులు అంతా వచ్చారు. బాగుంది, దండలు వేసారు, కేకులు తినిపించారు, మీరు కూడా వాళ్ళకి కేకులు తినిపించారు, చాలా హ్యాపీగా జరిగింది పోలీస్ స్టేషన్లో. కాకపోతే ఏంటంటే ఈ సందర్భంగా మంచో చెడ్డో నేను ఒక విషయం కొంచెం పెద్దవాడుగా ఎస్ఐ గారికి తెలియజేసేది ఏంటంటే, ఇటువంటి కార్యక్రమాలు అంటే మీరు వాళ్ళని రమ్మన్నారని కాదు, మీ దగ్గరికి వచ్చేటప్పుడు విత్ పర్మిషన్ వస్తారు ఎవరన్నా. అసలు మీ పుట్టినరోజు అని పెనుగొండలో ఎవరికి తెలిసింది? నా పుట్టినరోజు ఎవరికి తెలియదు. ఇప్పుడుకొచ్చి ఎవడో ఒక్కడు ఇన్ని గ్రూపుల్లో ఉంటాను నేను, ఒక 30-40 గ్రూపుల్లో ఉంటాను, ఎవడో నా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పలేదు. మరి ఎంత దుర్మార్గులు కాకపోతే వాళ్ళని ఏమనుకోవాలి? ప్రతి పనికి నన్ను వాడుకుంటారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే నాకు జబ్బు ఉంది, ఎవరికి పుట్టినరోజు నాడు నేను గ్రూపులో నట్లు పెట్టను, నాకు తెలుసున్నవాడైతే ఆడికే ఫోన్ చేసి చెప్తాను, లేకపోతే నోరు మూసి కూర్చుంటాను. పెట్టిన రోజు, పుట్టినరోజు, పెళ్లి రోజు, వాళ్ళ భార్య పుట్టినరోజులు ఇవన్నీ గుర్తుంచుకుని మరి ఎలాగొస్తాయో. కానీ ఒకటి, మా పెనుగొండ జనం కాదు ఎక్కడ జనాలకైనా పుట్టినరోజులు ఎవరే గుర్తుంటాయంటే ఎస్ఐ గారు పుట్టినరోజుకు పెడతారు, సిఏ గారు పుట్టినరోజుకు పెడతారు, ఎంఆర్ఓ గారు పుట్టినరోజుకు పెడతారు, ఇంకా కొంచెం వీలైతే ఎండిఓ గారు పుట్టినరోజు పెడతారు. మీరు చూడండి, ఎప్పుడైనా సరే మంచి పొజిషన్లో ఉన్న అసిస్టెంట్ జనరల్ మేనేజర్ క్యాడర్ కానీ, జనరల్ మేనేజర్ క్యాడర్ కానీ, చీఫ్ మేనేజర్ క్యాడర్ కానీ ఉన్న ఏ బ్యాంక్ మేనేజర్కి పెట్టరు, ఏ ట్రెజరీ ఆఫీసర్కి పెట్టరు, ఇంకెవరికి పెద్దలకి పెట్టరు. ఊళ్ళో డబ్బున్న వాడికి లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్కి. ఈ గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి వచ్చేటప్పటికి పోలీసు వాళ్ళకి, ఎంఆర్ఓ వాళ్ళకి వాళ్ళకి పెడతారు, ఎందుకంటే వాళ్ళ పనులు ఏవో ఉంటాయి కాబట్టి. సరే, ఈ సందర్భంలో చెప్పింది ఏంటంటే గంగాధర్ గారికి, సార్ మీరు పుట్టినరోజు చేసుకుంటాం తప్పు కాదు, వాళ్ళు వచ్చి మిమ్మల్ని అభినందించడం తప్పు కాదు, కానీ అది ప్రైవేట్ ప్లేస్లో ఎక్కడైనా చేసుకుంటే కొంచెం సీఏ గారిని పర్మిషన్ అడిగి కొంచెం తొందరగా వెళ్ళిపోయి మీ ఇంట్లో వచ్చిన వాళ్ళకి టీలు టిఫిన్లు ఏర్పాటు చేస్తావో, లేకపోతే ఇంకేమన్నా ఏర్పాటు చేసినా, లేకపోతే వాళ్ళకి ఏమైనా డిన్నర్ ప్రిపేర్ చేసినా, దావత్ ఇచ్చినా ఏమి ఇచ్చినా ఏదైనా ప్రైవేట్ గెస్ట్ హౌస్ లాంటి దాంట్లోనో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లోనో చేసుకుంటే బాగుండేమో అని చెప్పి. ఎందుకంటే ఇక్కడ చేయకూడదు, ఇది రూల్ కాదు, ఇది తప్పు అని ఏదో రూల్స్ రెగ్యులేషన్స్ మాట్లాడట్లా. కాకపోతే జనం ఏంటంటే నరుడు కంటికి నల్లరాయి కూడా పగిలిపోద్దటండి. అందుకని చెప్పి గేదెలు పాలిచ్చేటప్పుడు కూడా ఇంకొకటి చూడనివ్వరు. అంత సెంటిమెంటల్గా ఉంటారు ఆంధ్రలో వాళ్ళు. అటువంటిప్పుడు మీరు ఈవేళ ఇంత ఘనంగా పుట్టినరోజు చూస్తే పైకి అందరూ అభినందించినట్టే మీ కింద పనిచేసి స్టాఫ్ ఈ కానిస్టేబుల్స్ వీళ్ళు కానీ, మీ పై అధికారులు కానీ, అంటే సిఐలు కానీ, లేకపోతే మీ పక్క స్టేషన్లోని ఎస్ఐలు కానీ ఇవన్నీ చూస్తారు కదా. చాలామంది స్టేటస్లోనే అట్లోనే పెట్టారు, గ్రూపుల్లోనే పెట్టారు. మీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే పితాని గారు మంచి అనుచరుడే నాకు ఇవన్నీ పంపించాడు, లేకపోతే నాకెలా తెలుసు ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి. ఇక్కడ బోరును వర్షం, ఎప్పుడు కరెంట్ ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియట్లేదు. కాకపోతే ఏంటంటే వీళ్ళందరూ ఏడుస్తారు సార్, అదంతా దిష్టి, అదంతా కూడా మనకు మంచిది కాదు. కాబట్టి ఇటువంటి చేసుకున్నప్పుడు కామ్గా మనకి ఇష్టలు లేకపోతే మనం అంటే అభిమానించే వాళ్ళని, వీళ్ళందరినీ కూడా మనం అంటే గౌరవించే వాళ్ళని, మనం ఎలాగైతే వాళ్ళకి సర్వీస్ చేస్తున్నామో అలాగే వాళ్ళు ఆ సర్వీస్కి ప్రతిఫలంగా వాళ్ళు మనల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళు కేకేసి ప్రైవేట్గా ఫంక్షన్ కింద కండక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ పబ్లిక్లో ఎటువంటివి జరిగితే చాలా ప్రమాదం ఉండదు, దిష్టి తగిలేస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉన్నాడు అది చెప్తామని చెప్పి ఈ వీడియో చెప్పి మరొకసారి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామాంతరావు, జై హింద్.